ఇక ktr ఏమంటున్నాడు అంటే సుంకిశాల ఘటనకు కారణం ఆగమాగం పనులే అని చెప్తా ఉన్నాడు. రాష్ట్ర సర్కారు నిర్లక్ష్యంతోనే గోడ కూలింది అని ktr చెప్తూ ప్రమాదాన్ని ఎందుకు దాచారు, సీఎం ఎందుకు రివ్యూ చేయాలి, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి కదా, మేడిగడ్డ కుంగితే మేం వెంటనే బయట పెట్టినాం కదా, సుంకిశాలను ప్రాజెక్టు పరిశీలించి ఏం జరిగిందో ప్రజలకు చెప్తానని ప్రకటన అంటూ ktr సుంకిశాల ఎందుకు కుంగిపోయింది, ఎందుకు అట్లా రిటైనింగ్ వాళ్ళు కూలిపోయిందని చెప్పి నేను పోయి చూసి చెప్తా అంటుండు. ఇది రాష్ట్ర సర్కారు నిర్లక్ష్యమే అని చెప్తా ఉన్నాడు. మేడిగడ్డ ఆనాడు ప్రాబ్లం అయితే మేము చెప్పలేదా, అట్లే మీరు కూడా ఎందుకు చెప్పలేరు, ఎందుకు దాచిపెట్టారని చెప్పి ktr అడిగితే మీరు తప్పులు చేసి మాపై నిందలా, సుంకిశాల ఘటనపై ktr క్షమాపణ చెప్పాలి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క డిమాండ్ అంటూ డెడ్ స్టోరేజ్ వద్ద ప్రాజెక్టులు చేపట్టింది మీరు కాదా, నిర్మాణంలో క్వాలిటీ పాటిస్తే ఎందుకు కూలేది, రీడిజైన్ల పేరుతో ప్రభుత్వ ఖజానా దోచుకున్నారు, బీఆర్ఎస్ అవినీతిని బయటపెట్టే మేం సుంకిశాలను ఎందుకు దాస్తాం, కృష్ణాపై గత సర్కారు కట్టిన ప్రాజెక్టులన్నిటిపై ఎంక్వైరీ చేస్తామని ప్రకటన, 15 ఆగస్టున వైరా వేదికగా 2 లక్షల రుణమాఫీ అమలు చేస్తామని వెల్లడి అంటూ ఇక వీళ్ళేమో సుంకిశాల ఘటనకు మీరే బాధ్యులు, మీరెందుకు బయట పెట్టలేదు, మీరు ఎందుకు దాచిపెట్టిరని కాంగ్రెస్ ప్రభుత్వం మీద వేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి స్పందన మీరే గతంలో నాశనం చేసిర్రు, డెడ్ స్టోరేజ్ వద్ద ప్రాజెక్టును కట్టిందే మీరు కదా, దానివల్ల ఖరాబ్ అయిపోయిందని చెప్పి మళ్ళీ భట్టి విక్రమార్క చెప్తా ఉన్నాడు. సో 15 ఆగస్టు నాడు వైరా వేదికగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నాడు. ఇంకో కాల్ తీసుకుందాం. హలో అన్న.